బహుజనులకు రాజ్యాధికారం కోసం పుట్టిన బహుజన్ సమాజ్ వాది పార్టీని ప్రజలంతా ఆదరించాలని BSP జిల్లా అధ్యక్షులు ఇరికిల్ల రాజనర్సయ్య, పార్లమెంట్ ఇన్ఛార్జి కాదర్శి రవీందర్ విజ్ఞప్తి చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, రాష్ట్రంలో ఏర్పడిన కొన్ని పరిస్థితుల కారణంగా BSP పార్టీలో పనిచేసిన నాయకులు, కార్యకర్తలు పార్టీకి దూరంగా ఉండడం మూలంగా నూతన కమిటీని నియమించుకోవడం జరిగిందని తెలిపారు. గతంలో BSP పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనివార్య కారణాల రీత్యా పార్టీ మారడంతో నూతన కమిటీ నియమించుకున్నామని, BSP Ramagundam నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇరికిల్ల కనకయ్య, కో ఇన్ఛార్జిగా మహంకాళి మహేష్, నియోజకవర్గ అధ్యక్షులుగా, కార్పొరేషన్ అధ్యక్షులుగా సుందిల్ల సంతోష్, పట్టణ అధ్యక్షులుగా సిరికొండ సది, కేఎల్ అనిత, జిల్లా మహిళా కన్వీనర్గా కల్వల శారద, రామగుండం మహిళా కన్వీనర్గా నియమించినట్లు ప్రకటించారు. ఇక BSP Peddapalli parliament అభ్యర్థిని నిలుపుతుందని, పెద్దపల్లి పార్లమెంటులో BSP జెండా ఎగరవేసే దిశగా నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని కోరారు. బహుజనులకు రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తున్న BSP పార్టీకి ప్రజలంతా అండగా నిలవాలని కోరారు.
మీ అందరికీ తెలిసిన విషయమే. మరి గతంలో ఉన్నటువంటి మరి ప్రవీణ్ సార్ గారు మాకు రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి అనివార్య కారణాల ఆయన పర్సనల్ ఉద్దేశమో ఏంటో తెలియదు, మరి ఆయన మా బహుజన్ సమాజ్ పార్టీకి రాజీనామా చేయడం సందర్భంగా, అదే రకంగా మరి నూతనంగా మంద ప్రభాకర్ గారు ఇంతకుముందు ఆయన చీఫ్ కోఆర్డినేటర్గా ఉండే మరి ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నిక కావడం సందర్భంగా మరి ఈరోజు నూతన కమిటీని మీ ముందు ప్రకటిస్తూ ఈరోజు మరి చెప్తామని ఏంటంటే, ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో తప్పకుండా బహుజన్ సమాజ్ పార్టీ జెండా ఎగరవేస్తుంది అనేది మేము చెప్తా ఉన్నాం. అదే రకంగా మరి గతంలో ఎన్నో పార్టీలను చూసినటువంటి ఈ పార్లమెంటులో దాదాపుగా ఈసారి మరి తప్పకుండా బహుజన్ సమాజ్ పార్టీ మరి నీలి జెండా ఎగరవేయడానికి మరి ప్రజలంతా సహకరించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.
మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ పుట్టి దాదాపుగా 30 సంవత్సరాలు పైబడి అయింది. ఈ పార్టీ బహుజనుల బిడ్డల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పార్టీ. బహుజనుల బిడ్డలకు రాజకీయ, ఆర్థిక సమానత్వం లేక ఇబ్బంది పడుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా కోల్బేడ్ ప్రాంతంలో ఇక్కడ బహుజన సోదరులు ఎక్కువ ఉన్నారు. ఈ బహుజన సోదరులు తలుచుకుంటే ఖచ్చితంగా ఇక్కడ బహుజన రాజ్యం, బహుజన నాయకుడు గెలుస్తాడనేది ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎందుకంటే మిత్రులారా, మనం అన్ని పార్టీలను చూసే ఉన్నాం. గత ప్రభుత్వాన్ని చూసాం, ప్రస్తుత ప్రభుత్వాన్ని చూస్తున్నాం. గత ప్రభుత్వము ఒక వర్గానికి ప్రాధాన్యత ఇస్తే ఈ ప్రభుత్వము ఇంకో వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్నది. మిత్రులారా, మీరు అందరూ గ్రహించండి. మహిళా సోదరుమణులు విద్యావంతులు, విజ్ఞానవంతులు, అనేక రకాలైనటువంటి వాళ్ళు ఎంత స్ట్రగుల్ పడుతున్నారో మనకు తెలుసుకుంటున్నాం. ఎందుకు అంటే నిరుద్యోగ సమస్యతోటి, అనేక కారణాలతోటి, చాలామంది ఆర్థిక ఇబ్బందులతోటి, రాజకీయ చైతన్యం లేక అనేక రకాలుగా ఇబ్బందులకు గురై మానసిక బాధలకు భరిస్తూ తన యొక్క జీవితాలని మధ్యలోనే త్యాగం చేస్తున్నటువంటి సంఘటనలు చూస్తున్నాం మిత్రులారా. మరి ఏ ప్రజలైతే ఎవరైతే రాజకీయ అధికారానికి రారో ఆ యొక్క జాతి నశించిపోతుంది అన్నటువంటి యొక్క అంబేద్కర్ అన్నటువంటి మాటల్ని మనం తప్పకుండా పాటించాలి.
ఈ విలేకరుల సమావేశంలో BSP organising కార్యదర్శి జనగమ్మ మల్లేష్, నాయకులు ఉప్పులేటి పర్వతాలు, ఎండి మున్నా, కురుమ శ్రీధర్, కాసల్ర పోషమల్లు, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.